Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈ మూడు అంకెల్లో ఒక అంకె తాకు, నీ సమస్య ఏంటి, అందుకు పరిష్కారం ఏంటి అని చెప్పి విని తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఇక ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏ సమస్యకు ఏ పరిష్కారం చూపించబోతున్నారు అని చెప్పి తెలుసుకోవాలంటే ఈ మూడు నంబర్లో ఒక నంబర్ తాకండి. బాబాగారు మీ సమస్య అందుకు సరైన పరిష్కారం అనేది చెబుతారు. దానికి ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో బాబాగారి వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనకు బాబాగారు, తల్లి ఈ మూడు అంకెలలో ఒక అంకె అనేది నువ్వు ఎంచుకో, నీకున్న సమస్య ఏంటి, అందుకు చక్కటి పరిష్కారం అనేది తెలుసుకో అని చెప్తున్నారు కదా. అనుకోండి ఫ్రెండ్స్, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు ఈ మూడు అంకెల్లో ఏదో ఒక నంబర్ అనుకోండి, మీ సమస్య అందుకు పరిష్కారం కూడా చక్కటి పరిష్కారం బాబాగారు చెప్తారు అనుకున్నారు కదా. ఇప్పుడు మొట్టమొదటిగా నలభై ఐదు నలభై ఐదవ నంబరు ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఎక్కువగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మనశ్శాంతి లేకుండా ఎక్కువ నిద్ర లేకుండా ఉండే సమస్యలతో బాధపడుతూ ఉంటారనమాట. అంటే ఏదో ఒకటి కోల్పోయినట్టుగా, ఏదో మిస్సింగ్ అన్నట్లుగా వాళ్ళు ఏదో కోల్పోయిన వారిలా ఎప్పుడు నిరుత్సాహంగా ఉత్సాహంగా లేకుండా అలాగా ఉంటారు కదా. ఈ సమస్యకు పరిష్కారం బాబాగారు ఏం చెప్తున్నారంటే, మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, ఇక పనికి మాలిన వృధా ఆలోచనలన్నీ మానుకోవాలి, ఎక్కువ థింక్ చేయడం ఆపాలి అని చెప్తున్నారు. అలాగే సద్గురు చరణాలను శరణు కోరితే సమస్తం చక్కబడుతుంది. మీరు బాబాగారి చరణాలను అంటే ఆయన్ని దర్శించిన, ఆయన పాదాలను తాకిన మీ సమస్యకు అనేది తప్పకుండా పరిష్కారం ఉంటుంది అని చెప్పి బాబాగారు మనకు బాబా ఈ పరిష్కారాలు చెప్తున్నారండి. రేపే గురువారం కాబట్టి బాబాగారి టెంపుల్కి వెళ్ళి తప్పకుండా ఆయన దర్శించుకొని బాబాగారి పాదాలను తాకి దండం పెట్టుకోండి. తప్పకుండా మీకున్న సమస్య, ఆ మనసు అలజడి, ఆ ఎక్కువ ఆలోచన అనేది లేకుండా ప్రశాంతంగా మనసు అనేది ప్రశాంతంగా బాబాగారు కల్పిస్తారండి. తప్పకుండా ఈ చిన్న పని చేయండి. ఒక ప్రశాంతత లేదు అనేది ఒక చిన్న మాటే, కానీ దానివల్ల ఏంటంటే బాగా మనసు ఒత్తిడికి గురయ్యి చాలా సఫర్ అవుతూ ఉంటారన్నమాట. ఈ బాధ నుంచి తప్పించుకోవాలంటే మన బాబాగారి పాదాలను శరణ వేడాల్సిందే. ఇక నలభై ఆరు నలభై ఆరో నంబరు ఎవరైతే తాకారో వాళ్ళకి బాబాగారు ఏ వాళ్ళ సమస్య ఏంటి, తల్లి నీ నలభై ఆరవ నంబర్ తాకిన వాళ్ళకి ఎక్కువగా కడుపుకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. అలాగే మీరు చేసే పని వచ్చి కలిసి రాకుండా పోవటం కూడా జరుగుతూ ఉండొచ్చు. కాబట్టి మీరు చేయవలసిన పని ఏంటి అంటే మీరు ఎంతైతే తినగలరో కడుపుకి మితిమీరి తినకుండా తగినంత మాత్రమే తినమని చెప్తున్నారు. అంటే ఎంత జీర్ణించుకోగలరో అంతయే తినండి. అలాగే మృదువుగా మాట్లాడటం అనేది అలవాటు చేసుకోవాలి. తర్వాత ఏదైనా సరే రెండు మాటల మీద అనేది ఉండకుండా ఏదైనా ఒకే మాట మీద ఉండి ఒకే నిర్ణయం అనేది తీసుకున్నప్పుడు తప్పకుండా మీరు చేసే పనిలో కూడా మంచిగా కలిసి వస్తుంది. అంతే కదండి, కరెక్టే, బాబాగారు కరెక్ట్గానే చెప్పారన్నమాట. అంటే మనం ఎప్పుడైనా సరే సాఫ్ట్గా మాట్లాడినప్పుడు అవతల వాళ్ళు కూడా ఇంప్రెస్ అయ్యి మనకు తగ్గట్టే వాళ్ళు సమాధానం వస్తుంది. అప్పుడు ఏ వ్యాపారంలోనైనా రాణించగలం. అంతేకాకుండా మనుషుల్ని కూడా మనం దగ్గర చేసుకోగలం. అంతేకాని ర్యాష్గా మాట్లాడినప్పుడు మనకు బంధుత్వాలు, మనుషులు మన అనుకున్న వాళ్ళు కూడా దూరం అవుతారు. అలాగే కడుపుకు సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉండేటప్పుడు ఎంత తినాలో అంతే తినమని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనకు కడుపు ఎంతైతే తినగలము, ఇది బాగుంటుంది, ఇది కోరుకుంటుంది అన్నప్పుడు తినండి. బలవంతంగా తినకుండా ఏదైనా లైట్ ఫుడ్ అనేది తీసుకుంటే ఈజీగా జీర్ణం వచ్చి జీర్ణం అయిపోయి మీకు వచ్చి ఆ కడుపుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా దూరం అయిపోతాయి. అట్లాగే మీరు ఏ పని చేసినా కలిసి రాకుండా ఉండ ఉంటుంది అన్న ప్రాబ్లం కానీ తప్పకుండా ఫేస్ చేస్తుంటే మీరు ఏదైనా సరే ఒకటే నమ్ముకోండి. రెండు పాదాల మీద ఉండకుండా ఒకే మాట మీద ఇది చెయ్యాలా వద్దా అనేది ఒకటే డిసైడ్ అయినట్టుగానే ఉంటే అప్పుడు తప్పకుండా మీరు దాని మీదే దృష్టి పెట్టి సక్సెస్ సాధించగలరు. అదే బాబా గారు చెప్తున్నారు మీకు, మృదువుగా మాట్లాడండి, ఎంత జీర్ణించుకోగలరో అంతే తినండి. అలాగే రెండు మాటలను నమ్ముకోకుండా వాటిలో ఒకటి మాత్రమే మీరు సత్యంగా గ్రహించి దాన్నే చేసుకోవాలన్నమాట. అది ఈ నలభై ఆరవ నంబర్కి వాళ్ళకి చెప్తున్నది. ఇక నలభై ఏడు నలభై ఏడవ నంబర్ ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి ఖచ్చితంగా వచ్చే వ్యాపార అభివృద్ధి కోసం, వాళ్ళ ఇంక్రిమెంట్ల కోసం, ఇలాంటి వాటి కోసం తప్పకుండా ఆశిస్తూ శ్రమిస్తూ కృషి చేస్తూ ఉంటారన్నమాట. వీళ్ళకి మాకు మేము ఎంత శ్రమించినా మాకు తగిన ఫలితం దొరకలేదు, మాకు తగి తగిన లాభం రాలేదు అని ఒక ఆ యొక్క ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారండి. అంటే ధనార్జన కోసమై డబ్బు కోసం ప్రయత్నిస్తూ ఉన్న సమయంలో మీకు సరైన ఆదాయం రాకుండా ఉండటానికి కారణం ఏంటి, దానికి చేయవలసిన మీరు పరిష్కారం బాబాగారు ఏం చెప్తున్నారంటే, మీరు ధనార్జనకై చేస్తూ ఉండేటప్పుడు వక్రమమైన మార్గంలో వెళ్లకుండా నిర్మలమైన చిత్త శుద్ధితో దైవ సేవ చేసినచో సత్ఫలితము సిద్ధించును. అంటే మీరు చేసే పనిలో వక్ర వక్ర మార్గంలో అంటే ఏదో ఒక షార్ట్కట్లో వెళ్ళిపోదాము, తక్కువ పని చేసి ఎక్కువ లాభం ఆశించటం ఇలాంటివి కాకుండా ఎంత మనం మనకు కావలసిన ఆదాయానికి అంతగా శ్రమిస్తేనే ఫలితం వస్తుంది అని నమ్మి, అలాగే మన భారాన్ని అంతా భగవంతుడి మీద వేసి సత్యమైన మార్గంలో వెళితే తప్పకుండా మీరు కోరుకున్నది సిద్ధిస్తుంది అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. కాబట్టి మీరు ఏ పని అయితే చేస్తున్నారో అది న్యాయమైన మార్గంలో షార్ట్కట్లో అట్లాగా వెళ్లకుండా ఎలా చేయాలో అలాగే చేయండి. అప్పుడే సత్ కొంచెం ఆలస్యమైనా కూడా మంచి ఫలితం వస్తుంది అని చెప్పి బాగా బాబాగారు మనకు చెప్తున్నారనమాట. తప్పకుండా ఈ ఇవి నేను చెప్పే కాదండి, బాబా పరిష్కారాల్లోని చే ఒక పరిష్కారాల్లోని పరిష్కారాలే కాబట్టి తప్పకుండా ఆయన చెప్పారంటే అవి నిజమవుతాయి. కాబట్టి మీకు సరిగ్గా ఉందా, మీరు అనుకున్న నంబర్కి బాబాగారు చెప్పిన సమస్య సద పరిష్కారానికి సరిగ్గా ఉందని కూడా నాకు కామెంట్ చేయండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. అలా నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.